అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ గింజలతోటి కారం ఇంతవరకు మీరు చూసి ఉండరండి. ఇది చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా ఈ పల్లీ కారం, నువ్వుల కారం చూసుంటారు. ఈ సీడ్స్ తోటి కూడా చూడండి. దీనికోసం ఇవి దోస గింజలండి. దోస గింజల నుండి మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. ఇవి గింజలు తయారు చేసి పెట్టుకోవాలి. అది ఈ బౌల్ తీసుకున్నానండి. దీన్ని ముందు ఫ్రై చేసుకోవాలి బాగా. చిట ఇవి ఫ్రై అయింది కాంది తెలియాలంటే ఈ కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మంచిగా వేగిన తర్వాత ఆ ప్రతి ఒక్క గింజ ఉబ్బిపోతుంది, ప్లస్ చిటచిటా అంటాయి అన్నమాట. ఇవి మనము దోసకాయలు చేదైనప్పుడైనా, ఈ మనకు పండు పండిపోతాయి కదండి, అంటే బాగా మెత్తగా అయిపోతాయి కదా, అలాంటి వాటి నుండి అయినా తీసుకొని చేసుకోవచ్చు అండి. అది మరొకసారి వీడియోలో చేస్తాను. అది చూడండి, ఇప్పుడు చిటపట్లు ఆడుతున్నాయి కదా, వెంటనే తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు దాన్ని వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని మనకు రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. నేను one and half spoon add చేశాను. అలాగే దానికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఇవి పెద్ద సైజు కాబట్టి ఒక నాలుగు తీసుకున్నానండి. దాంతో ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ కచ్చా పచ్చాగా ఇలా తిప్పేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి తిప్పుకోవాలి, అంతే. అయితే ఇలానైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా కాదనుకోండి, హాస్టల్లో పంపాలంటే ఇలా పొడి పొడిగా ఉంటుంది కదా, వాళ్ళకు నెయ్యి అది అందుబాటులో ఉండదు కదండి. అలాంటప్పుడు మనం కొంచెం పోపు అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిరపకాయల చీలికలు, కరివేపాకు అనమాట, కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. ఆ పచ్చిమిరపకాయ చీలికలు అలా బాగా ఫ్రై అయిన తర్వాత అసలు ఈ కారం అందులో వేసి మగ్గనిచ్చామనుకోండి, భలే ఉంటాయండి ఆ పీసెస్ మనం తింటున్నప్పుడు కూడా. అంటే దానికి ఉప్పు కారం పడుతుంది కదా, అసలు కారం అనిపించదు అనమాట. ఇది కూడా ట్రై చేయండి మీరు, ఇది చాలా బాగుంటుందండి. నెల రోజుల వరకు ఉంటుంది. మా వారికి చాలా ఇష్టమైన పొడి అనమాట ఇది, దోస గింజల కారం. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.